<laughs> <laughs> yeah. Thank you, thank you very <laughs> much. <laughs> ఉన్న చంద్రుడా చంద్రుడా బాబు దయచేసి స్టేజ్ మీద ఉండాలి దయచేసి కూర్చోాలని అందరూ సార్ పైకి అందరి దగ్గరికి దగ్గర దయచేసి కూర్చోవాలా స్టేజ్ మీద ఉండాలి అందరూ దయచేసి సహకరించారు ప్లీజ్ దయచేసి అందరూ కూర్చో బాబు అన్న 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 కూర్చోండి దయచేసి అందరూ కూర్చోవాలా ప్లీజ్ జోర్యం దయచేసి కుంటాడు ఏ నాడూ నీ పరిపాలన మాకు నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సఫలం జనగణ మంగళ నాయకుడా పలుతరమును మము పరిపాలించర స్వామి కూడా నవయుగ మేధో సైని సమయము తెలియని సేవ కూడా యువ ప్రగతిని చూపర సాధకుడా వైదాడి కూడా ప్రతి గడప నీకే స్వాగతం అంటోంది ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద తొడుకుని వై తోడున్నావు చాలు జరుగుతుంది మాకు మేలు వేలు ఎంత పెద్ద జీవంతో చాలు నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి నవ్యాంఘకుడై నువ్వే నాయకుడా నాయకుడా మా నువ్వు ఉండాలి మేమంతా నీ నుంచి సౌభాగ్యానికి వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా సవీనంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం సారు ప్రసంగం పూర్తయిన తర్వాత మీరు ఆయన బత్కరించవలసింది విజ్ఞప్తి దయచేసి ముందు మాత్రం సారు ప్రసంగం కూర్చున్న తర్వాత చారు వాళ్ళ కానీ కొత్త కానీ ఇవ్వాల్సిందిగా మీ అందరికీ కూడా సహీనంగా విజ్ఞప్తి చేస్తాను ఖచ్చితంగా సమయం చాలా ఎక్కువైంది కాబట్టి దానివల్ల మరో పది నెల నిమిషాలు సమయం అవుతుంది దయచేసి ప్రసంగం పూర్తయిన తర్వాత ఈ కార్యక్రమాన్ని చేపడతాం మెడలిక్కి కూర్చుంది చుట్టూ ఉన్న ఎవ్వరిని బతకని దాన్ని చూసి వేరు తిరిచ ధైర్యం ఈ కలి ఆ కలికి బలయింది చాలు తెలుగు జాతి తిరుగుబాటు మొదలు కదలిరా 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 కదలినా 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 de దయచేసి వేదిక మీద ఉన్న పెద్దలందరూ దయచేసి మీ స్థానాల్లో కూర్చోండి మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఎండ విపరీతంగా ఉంది వేలాది మంది కార్యకర్తలు ఎండలను కూడా సైతం లెక్క చేయకుండా ఉన్నారు సారు ప్రసంగం పూర్తి అయిన తర్వాత మీరు సార్ను సన్మానించే కార్యక్రమం ఉంటుంది దయచేసి మీరు కూడా సహకరించాలని చెప్పి చేతులెత్తి మీకు అందరికీ కూడా నమస్కరిస్తున్నాం ఈ సభ ముగిసిన తర్వాత సార్కు శాలువాలు కానీ లేకపోతే బొకేలు కానీ ఇచ్చే కార్యక్రమం ఉంటుంది దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పెట్టవద్దని చెప్పి మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నాం ఉన్నాం మరి కొద్ది నిమిషాల్లో సార్ ఇక్కడికి వచ్చారు మనందరి ప్రీతమ నాయకులు మనం ఎవరి కోసం ఎదురు చూస్తున్నామో ఎవరిని చూడాలని వచ్చామో ఎవరి మాటలు వినాలని వచ్చామో ఆయన రానే వచ్చారు ఈ జిల్లా సమగ్రాభివృద్ధి ఏ విధంగా చేయాలో ఈ ఐదు సంవత్సరాల్లో ఏ విధంగా ఈ జిల్లా సర్వనాశనమైందో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ జిల్లాకు ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామనే విషయాలు కూడా మన నాయకులు సవీనంగా వివరించడం జరుగుతుంది కాబట్టి వచ్చి బయట ఉన్న వారందరూ కూడా దయచేసి సభ ప్రాంగణం లేకు మన నాయకుని ప్రసంగాన్ని ఆలోచించవలసిందిగా మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం ఆయన సభ వేదిక మీదికి వచ్చినప్పుడు కరతాల ధనలతో జెండాలు పైకెత్తే ఆయనకు ఘన స్వాగతం పలకాలని చెప్పి మీకందరికీ కూడా సవినంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం జై తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం మీకు ఒక్క మన ఒక జరిగిన సంఘటన మన ముతుకూరులో భవిష్యత్ గ్యారెంటీ తిరుగుతూ ఒక షాప్ మీద జగన్ అన్నే మా నమ్మకం అని బోర్డు ఉంది ఆ షాప్ ఆ షాప్ ఓనర్ని పలకరించా అంత నమ్మకం కంటే మా బొందయ్య వాళ్ళు తెచ్చాడు పెట్టారు తెలుగుదేశం టైంలో రెండు నెలలకి నాలుగు వందలు కరెంటు బిల్లు వస్తుంది ఈ జగన్ అన్న టైంలో నెలకి పదిహేను వందలు వస్తుంది మా కర్మ అని చెప్పి చెప్పే పరిస్థితి ఈరోజు చిన్న వ్యాపారస్తుల్లో కూడా ఉంది మనందరి ప్రీతమ నాయకులు భావి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు స్వాగతం గారితోంది కదలి కదలి కదలిద కదలిద దాన్ని తుంచి వేర్లు తుంచ ధైర్యం ఉంటే రారానికి చాలు తెలుగు జాతి తిరుగుబాటు ఏటితో